హాయ్ అందరికీ శరణార్థి, నేను మీ Narra Satish యాదవ్ను. Narra Satish యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారందరికీ నా కళాభివందనాలు. Narra Satish యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారందరూ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి మంచి వీడియోస్, మంచి మంచి జోక్స్, మంచి మంచి కామెడీతోని, మంచి మంచి పద్యాలతో, పాటలతో నేను మీ ముందుకు వస్తున్నా.
నీకు దండ వల్ల పెడతానా ఓ నాయనా,
నీకు దండవల్ల పెడతానా ఓ నాయనా,
నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాయనా,
నీకు దండవల్ల పెడతానయ్యా ఓ నాయనా,
నీ రెండు గళ్ళు మమ్ముదానే ఓ నాయనా,
ఏ దుర్మార్గులారా, పడితే పలికా వలిగిపోవాలని అవ్వ కడుపులో ఎవరు నీకు నాయన?
రెండు మక్కులాయే ఓ నాయనా,
నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా,
నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా,
కాలకి నన్ను రందివా ఓ నాయనా,
ఓ నాకు కాలెత్తి నన్ను ఓ నాయనా,
ఓ నానా పోరరెడ్డి రాజా,
ఎవడే నీకు నాయన?
నన్ను కొట్టినా మంచిదే నాయనో, నన్ను తిట్టినా మంచిదే బాబు, నేను అచ్చగల్లదాన్ని అనుకో, బిచ్చగల్లదాన్ని అనుకోవే నాయనా, నీ ముందర నేను కొంగు దాపుకుంటానా, నాకు ఒప్పుకున్న కట్టమురా ఓ నాయనో,
నాకు ఒప్పుకున్న కట్టమయ్యా ఓ నాయనా,
నా కొంగుల నువ్వయ్యలేవా ఓ నాయనో,
నా కొంగులను వయ్యలేవా ఓ నాయనా,
నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా,
ఓ నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాయనా,
నాకు దిక్కెవరున్నారే బాబు ఓ నాయనా,
నాకు దిక్కవరులే బాబు ఓ నాయనా,
నాకు నీవెవరున్నారే నాన్న ఓ నాయనో.
నాకు నీవెవరులే నానా ఓ నాయనా.
వస్తే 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 దుర్మార్గులారా, ఇక్కడ ఎవరు దక్షిణ నెడతాను.
ఏయ్
అయినా నాకు బిడ్డలే లేదని అంటే వరకట్టం అని అడుగుతాను. వరకట్టం ఎక్కడిది?
ఏంది ఏమో సప్పుడు అవుతుంది.
రే నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు అడిగాను.
ఇళ్ళగల్లి బయటికెళ్ళు ఆడిదాను.
నడువరే, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు.
ఏ ఎవరిరా నువ్వు?
నువ్వెవరురా?
ఏ మామలంటే వాడికి మంచిగా రాని మాటలు.
మాటలు మంచిగా రాని.
ఏ
అయినా నిన్నెవరు తోలిందిరా?
ఎవరు మా వదలు?
నిన్ను నిన్ను మీ అవ్వ మీ అవ్వ సిగ కోసి చిన్న మళ్ళీ నాడెత్తనని చెప్పు.
ఏంటి ఏంటి ఏంటి?
సిగ కోసి చిన్న మళ్ళీ నాటెత్తనని చెప్పు.
చిక్క కోసి
చిన్న
మా అవ్వ సికే పోయకపోతే నోటుచ్చబోతుంది అది.
మా గురించి
మా అవ్వ గురించి నీకు తెలుసారా?
మా అయ్యనే
లాంగ్ ఇచ్చుకున్నాడు ఇక పుచ్చుకున్నాడు పులి ఇక్కడ బెంగాల్ టైగర్.
అయ్యనే ఆట ఆడిస్తుంది అది.
అయినా
కొడుకును కోడళ్ళే ఆట ఆడిస్తుంది.
నువ్వెవరిరా?
ఎవరు నీ అల్లుడు?
నువ్వు ఇంటికెళ్ళి బయటికి ఫస్ట్ దిగు.
ఎందుకు వెళ్తా? నాకు నాకు లేదా హక్కు లేదా?
నిన్ను ఎవరు దొరికితాను?
ఎవరు? మా అవ్వ తోలింది.
ఇప్పుడు ఎవరండి?
అయితే నువ్వు మళ్ళా పెళ్లి చేసుకున్నావా?
నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నా. నా భార్య కళ కళవాది దొరసాని ఆ లంజముతో సచ్చింది.
నీ భార్య పేరు ఏం పేరు? శ్యామలాదేవి లంజన. మరి ఈ లంజవతి
ఏయ్
నీ మొదలు దగ్గర నీ బొచ్చ పోయారో నీ తాడు పోసయ్యో నన్ను ఈ సావు అలకు లంచముండంటివా నా అయ్యో ఓనయ్యా నాది బెత్తరంగోలే నన్ను అన్నడే నా అయ్యా.
మా
మా ఇంటి కుమారుల చవతి పెడుతుంది.
చచ్చిపోయిన మా అత్త శ్యామలాదేవి ఎట్లున్నది, కర్రీ లంజ ఎట్లున్నది చెప్పురా. దీని నెత్తి మీద గంప పెడితే మూడు ఊళ్ళు తిరిగి వస్తుంది అది.
ఎవరు ఓ నాయకుంటాడా?
నువ్వే
ఆడెవడు నన్ను గట్ట అంటాడు, నువ్వు తప్పు చేస్తున్నావు.
ఏ నువ్వు కోరాడానికి ఏం కదా నాకు
నువ్వు కొరాలంటే ఆడు తిట్టా తిట్టావంటే
ఇప్పుడు శ్యామలాదేవి నీకు తెలియదా?
నాకు తెలియదు.
ఇదే నా నీకు తెలిసింది.
అది నా భార్య కళ.
నానా సరే, నేనెవరో నీకు తెలియదు అంటున్నావు కాబట్టి నేను కొంగు దాపుకుంటున్నా. బిడ్డనై నేను నీ కడుపులో పుట్టిన బిడ్డను నాన్న, నేను అచ్చగాళ్ళ దాన్ని అనుకో, భిక్షగాళ్ళ దాన్ని అనుకో. నా కొంగుల కొత్తలు లేవు, చేతుల డబ్బులు లేవు. పుట్టిందేమో రాజుల కులం, ఎత్తిందేమో భిక్షగల్ల అవతారం నాది. నాకు ఒప్పుకున్న కట్టం నా కొంగుల పోయి నాన్న.
అయితే నీకు ఇవరకే లగ్గమైందా నల్లికుంటాడా? నన్ను నాశనం చేసిండు అమ్మన్నా ఇంత ఆడుకోసయ్యో.
నువ్వు సెకండ్ సెటపే.
నేను తాగి పారేసిన తమసా బాటలేనే ఇది. ఓ నేను చీలి అని చీపిరి ఇక్కడ అనుకున్నా. సెకండ్ అయి నేనా బోనంత ఎవరు ఆవు నేనేదంటే నాది నడుతుంది కానీ నీది నడుతుందా?
నీ అవ్వ నువ్వు ఫస్ట్ స్టాండ్ అయినట్టు నీ అంతే. అయినా అమ్ములు
పురుషోత్తం
అమ్ములు
తిట్టు పురుషోత్తం. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ నువ్వు పురుషోత్తం.
అబ్బాయే పుడతాడు అతను నాలాగే ఉంటాడు.
అది సంప్రదాయం.
అమ్మాయే పుడుతుంది
అచ్చం
అర్థం మనలాగే.
అబ్బో ఆగు.
అవతల దీనిలాగా ఉండద్దు.
నీ లెక్క ఉంటే వరకట్ట ఇక్కడ పోవాలి.
ఏదో మాయల
అయితే కానీ పోతే బిడ్డ అట వరకట్నం ఒప్పుకున్న కాటికి ఈ పాప అంటుంది. ఏ నానే
ఎవడు వీడు? వీడికి లగ్గం చేసిన వాడు ఎవడు? వీడికి దానికి చెప్పవు.
నువ్వే లంజే.
ఏ ఓ నీ మొదలారు తప్ప నువ్వు ఎవరివి?
అరే అన్న మంచిదే కానీ లేనప్పుడు రా, ఉన్నప్పుడు అంటావురా.
అరే అది ఎవరు తింటాకు మరి?
లేనా లేనప్పుడు అన్న
ఆడోళ్ళ జోలికి వచ్చావనుకో రేప్ కేసు కింద పెట్టి మట్టి
రేపు కేసు పెడతా. ఏమో నిన్ను చూస్తే ఒక్కటి రాదు, మూడు రాదు, రెండు రాదు, మూడు రాదు అంటే రేపు కేసు పెడతా.
అంతే. వీళ్ళకు ఏడు దోశల మన్ను పోయి
ఎందుకంటే ఏమైనా పదిస్తే
ఇవాళ పది ఇస్తే రేపు వందకత్తది, వందకత్తే వెయ్యి వస్తుంది. కుక్కకు ముల్లె చూపించద్దు, అల్లునికి
కుక్కకు సర్ది సర్ది ఉంచరా, అల్లునికి ముందు ఉంచారు.
చూపించద్దు, చూపించద్దా అది దాన్ని ఎల్లగొట్టు.
భార్య మాటలు పట్టుకున్నాడు. ఇవాళ మా ఇంట్లో ఏం లేదా ఇంటి ముందర ఆకిట్ల గురికొచ్చిండు.
నేను ప్రెగ్నెంట్.
ఆకిట్ల కచ్చిండు, ఏడు దోషిళ్ళ మన్ను తీసిండు. ఏడు దోషిళ్ళ మన్ను కుప్ప చేసి నా ఇంట్లో ఏం లేదు, ఇక నా ఇంట్లో ఈ మట్టే ఉన్నదని చెప్పి ఆ ఆకిట్ల మట్టి కుప్ప చేసి ఏడు దోషిళ్ళ మన్ను ఇక చూడు రవ్వాల నా పిల్ల చెప్పింది. ఎంత మంచిగా నవ్వాలా నేను
ఇలా మాట పడుతున్నాయి మరి.
నన్నంటే మాటలు నా పిల్లలు మాత్రం అనకు. విద్య గురువు బుద్ధి గురువు పిల్లమే పెద్ద గురువు.
ఎవడా నాకు
పిల్లం కాలు మొక్కి పిల్లం కాలు మొక్కినోడు పేరు కత్తాను అవ్వాయ మాటను సత్యనాశనం అయిపోతా. నా పొద్దుగా లేచి నా పిల్లం కాలు మొక్కుతున్నా బుక్కడు పోవాలి. ఇగో ఒకటి రెండు సుడురి మూడు నాలుగు ఐదు
లేకపోతే లేదు కాదు.
నువ్వు పోసిన మన్నే నాకు బంగారం కావాలి నానా.
ఏమో
నానా మోహన రెడ్డి, నువ్వు పోసిన మన్నే నాకు బంగారం కావాలి. ఈ మన్నే మాత్రం నీకు మిగులన్నని తండ్రిని మాత్రం మాట అంటలేదు. ఎందుకని అంటే నా తండ్రి ఒకనాడు కాకుండా ఒకనాడు బిడ్డాని నా ఇంటికి అత్తడు, అల్లుడాని నా ఇంటికి రాడా. పాపకారి పోగవా కలవతి, నా తండ్రికి ఏ మందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో, ఎన్ని రోజులకున్నా నా తండ్రి గుణం మారుతుంది, నా బిడ్డ అని నా దగ్గరికి వస్తాడు. అయినా నా తండ్రికి శాపన పెడితే నా తండ్రికి ఏమన్నా బాధ అయితే నాకు బాధ కాదా? ఆడిబిడ్డ శాపన తప్పది, అత్తివారి శాపన తప్పది, కోయవారి శాపన తప్పది, కొండగొర్రె శాపన తప్పది, ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది. నా తండ్రిని మాటలు అన్నది ఆ కన్న తల్లి ముందడికి మూడు అడుగులేసింది. నానా మోహనరెడ్డి, నువ్వు పోసిన మన్నే నాకు బంగారం అవుతుంది నాయన అన్నదా ముందడికి మూడు అడుగులేసింది. భగవంతా, నేను ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలే? ఇంటికి పోతేనేమో మా అత్త నీలావతి దేవి కట్నమని అడుగుతుంది. నా బతుకు పాడుపడా, నేను ఎవరి కొరకు బతుకాల దేవుడా? ఓ అమ్మా శ్యామల దేవి, నువ్వేడబోతువే అమ్మా. అమ్మ నువ్వు ఇప్పుడు బతుకుంటే నా బిడ్డ వచ్చిందా నీకు దగ్గర ఉరికి వచ్చి అమ్మా, నా కొంగుల కొత్తలు కడుతువే అమ్మో. నేను రాజుల కులముల పుట్టి పుచ్చగల్ల అవతారం ఎత్తుకునే కాలం వచ్చే. నా నాన్నరావు ప్రాణనాథ ఓ నాదో, నాదరావు ప్రాణనాథ ఓ నాదా, నాదా నీ వెంట నేను రాను ఓ నాదా.
ఏమైంది
నాదా నేను నీ ఎంబడి రానయ్యా, ఇంటికత్త నీ తల్లి వరకట్నం అడుగుతుంది, నేను ఏ బాగిల్లన్నా
బామా? ఎందుకు?
ఏ బాయిల్లనా నేను పడతానయ్యా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని నేను చచ్చిపోతా.
ఇక నేను పడతానయ్యా, ఇక ఏ చెట్టు కన్నా నేను ఉరి పెట్టుకొని ఇక నేను చచ్చిపోతా, నేను ఏ బాగిల్లన్నా వాడు చచ్చిపోతా, నేను ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, నా ముతములు మునిగిపోవాలి కదా వెళ్ళిపోవన్నయ్యా. ఇక నేను చచ్చిపోతే నేను మరలా కావాడు, ఇక మళ్ళా పెళ్లి చేసుకో,
నేను చచ్చిపోతే వాళ్ళ వాడు మళ్ళ పెళ్లి చేసుకో.
కోట్ల వరకు అన్నంగా ఉన్నాను నీ తల్లి చూస్తుంది, నువ్వు మరలా కావాడి మళ్ళా పెళ్లి చేసుకోవే నాదా.
బామరావే బామా, బామరావే బామా, సత్తనన్న మాట నీ నోటికెట్లా వచ్చే, నువ్వు చచ్చిపోతే నేను బతకలేను.
బావరావే బావా, బావరావే బావా, అత్తలల్లా మాట నోటికెట్లా వచ్చే, నువ్వు చచ్చిపోతే నేను బతకాలేను.
మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగులను బంధం మనది ఉన్నదే బామా.
మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగులను బంధం మనది ఉన్నది బామ.
నేను చచ్చిన కాడ నువ్వు చావల బామా, నేను చచ్చిన కాడ నేను చస్తా బామా.
నువ్వు చచ్చిన కాడ నువ్వు చావల బామ, నేను చచ్చిన కాడ నువ్వు చావల బామ.
కూలీగైకి చేసి నేను చదువుకుంటా, నేను పెంచుకుంటా, బాధపడా ఒక బామా ఓ బామా.
ఉరిగైకి చేసి నిన్ను దాదుకుంటా, నిన్ను పెంచుకుంటా, బాధపడవద్దు బామ ఓ బామ.
నా తల్లి కాదన్నగాని నా భార్య,
ఇక తల్లిగా అన్నగాని నా భార్య,
ఇక నేను నిన్ను చదువుకుంటా ఓ బామా.
నేను నిన్ను దాదుకుంటా ఓ బామ.
నా తండ్రి కాదన్నగాని ఓ బామా,
తండ్రిగా అన్నగాని ఓ బామ,
ఇక ఏడళ్ళ నాడు కాదే ఓ బామా.
ఏళ్ళనాడు కాదే ఓ బామ.
బొమ్మలకు పెళ్లి చేసినట్టు బామా,
బొమ్మలకు పెళ్లి చేసినట్టు బామ,
మనకు పెళ్లి చేసినారే ఓ బామా.
మనకు పెళ్లి చేసినారే ఓ బామ.
నిన్ను నేను చదువుకుంటా నా భార్య.
నిన్ను నేను దాదుకుంటా నా భార్య.
బామా అనురాధదేవి,
పచ్చేల పోయైనా దాదుకుంటాడు. ఎట్టెట్లా దాస్తాడో, ఎట్టెట్లా పెళ్ళే కైకిలు చేస్తుందో, మొగడే కైకిలు చేసి బతుకుతారో.
దీనికి ఎందుకు మరి దాస్యానికి?
బాబావో అనురాధదేవి,
ఆ
నా తల్లి కాదన్నా నా తండ్రి కాదన్నా ఏ అయ్యకన్నా పాలే నుండి కూలి ఐకిలి చేసి నిన్ను దాదుకుంటా, నిన్ను పెంచుకుంటా బాబా,
ఆ ఆవు
ఆ ఆ
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, బాధపడకే బాబా, నిన్ను దాదుకుంటానని భార్యని ఎంబడి పెట్టుకున్నాడు ఏమంతరాజు.
ఆ ఆ
బామా రమ్మాని ఆగో భార్య భర్తలు బయలెల్లి వాళ్ళు ఎట్లా పోతున్నారు ఓ తల్లులారా.
ఆ ఆ
భార్య భర్తలు తుమరియాలో ఎలో ఎలో వారు బయలు ఎల్లేరా తుమరియాలో.
తుమ్మెదియాలో ఎల ఎల్ల వాళ్ళు బయలు ఎల్లేనా తుమ్మెదియాలో.
ఇక భార్య భర్తలు తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు బయలు ఎల్లేనా తుమ్మదియాలో.
ఏ భార్య భర్తలే తుమ్మెదియాలో ఎల ఎల్ల వాళ్ళు బయలు ఎల్లేనా తుమ్మెదియాలో.
ఇక వాడవాడలెల్లేనా తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో వారి మేడలెల్లేనా తుమ్మదియాలో.
వాడవాడలెల్లేనా తుమ్మెదియాలో ఎల ఎల్ల వారి వేళలెల్లేనా తుమ్మెదియాలో.
ఇక నడువుల్లే కట్టినారు తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు వద్ద ఉన్నారే తుమ్మదియాలో.
అది నీలగిరి పట్టమాట తుమ్మెదియాలో ఎల ఎల్ల వాళ్ళు వస్త ఉన్నారే తుమ్మెదియాలో.
ఇక నీలగిరి పట్నానే తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో వాళ్ళు వద్ద వచ్చేనా తుమ్మదియాలో.
నీలగిరి పట్టమాట తుమ్మెదియాలో ఎల ఎల్ల వాళ్ళు దాన వచ్చినారు తుమ్మెదియాలో.
ఇక పేరు పెట్టి తల్లినే తుమ్మదియాలో ఎలో ఎన్నెల్లో ప్రేమతో నిలిసేనా తుమ్మదియాలో.
పేరు పెట్టి తల్లి నాటి తుమ్మెదియాలో ఎల ఎల్లలో ప్రేమగా పిలిచిన తుమ్మెదియాలో.
అది మమ్మీ
వీళ్ళు వండరు నన్ను వండని
నిన్ను వండంగా అంటారా మరి?
ఎన్నిసార్లు వేయాలి ఈ మొగంతో ఇదే బాగా. ముసలోని గడం చేతుకపోయి బర్రకొట్టం
ఓ మమ్మీ,
రెండు వేల పింఛను ఇడిపించుకుంటాడు, బాగా ఈతకాలు తాగుతాడు, ఉన్న బొంతలు అంతా అంటాడు, ఆ బొంతలు పడడం పిండి దగ్గర తస్తాడు. నేను ఏం చేయాలి నా పెద్దవా చెప్పు నా బాధ.
ఓ మమ్మీ,
వాడు పోతాడు పోతాడు పోతాడు, అగో పిల్లాన్ని ఎంబడి పెట్టుకొని వాడు తిరిగి వస్తాడు. ఇక ముసలోని కంటి పెట్టకపోతేనేమో ఈ గతి. నేను ఏం చేయాలి, నాకు ఏమని బాధ కానీ ఏడవాలి. ఏంటి
ఎలా
సావు సావంటారు, సావంటారు.
మంగళవారిని పట్టుకొని రా అన్న.
మంగళవాడి కాదా మంగళారతి పట్టుకుని రాగరా?
ఎందుకు
ఈ మంగళారతి అదే అని రాగరా?
ఎందుకురా?
నీకు శుభవార్త తెచ్చినరా కదా?
ఏం శుభార్త? మీ నాయనే పడసప్పుడే తేపాయ శుభార్త, నువ్వు వచ్చినప్పుడే మీ అయ్య చెప్పపాయ శుభార్త అని. ఇక ఇప్పుడు నువ్వేం చెప్తావురా?
ఇక నేను చెప్తారా నీకు శుభవార్త, మంచి శుభవార్త.
అయితే నెత్తికి నెత్తికి సారు పెట్టకుండా సంసారం వెళ్ళదిస్తాను పెద్ద.
ఈ అవ్వ పలుకు ఎడిపోతుందో ఊరికే పలుకు కింద వాడింది.
సాలు చెప్పు సాయకంటే ఆ నిడిచింది మాట అంటావా? నాడి మందిలో కూర్చున్నావు, కొండగట్టు కాడ పెద్ద కోతి కాడ కొబ్బరి చిప్పలకు అట్టే చూస్తారా? సాలు చెప్పు వస్తారా మరి? మా తేవద్దా బిడ్డ మరి నీ అత్త తేవ చెప్పన్నా చెప్పద్దా చెప్పు. నే వెనుకట నేను తలముంత తెచ్చిన నడిచింది, నేను పొద్దువడిచ రాక వంటే నడుస్తుంది, కొడల్ది వంటే నడుతుందా?
ఎవరు మరి ఎవరు చేయాలి? నా అన్నగాని బిడ్డ పారిజాత పుష్పాన్ని లగ్గం చేస్తారా లగ్గం చేస్తారా మొన్న హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళే ఆంటీ నేను అప్పాలు చేస్తా ఆంటీ అని అన్నది.
వచ్చిందా
పొల్ల వచ్చిందని కంచుడు మూకుడు పెట్టిన పెట్టిన వాళ్ళే హైదరాబాద్ నీళ్లకు ఇక్కడ నీళ్ళ వాళ్ళే కాదు పోళ్ళకు రెండు ముక్కులకి వెళ్ళి చేరిపోతులు కాదు దిగినట్టు శివుడు అన్న వాళ్ళ దిగిన వాళ్ళే నేను గారెల ఉన్న కానీ ఇంట్లో వేడిన పెద్దవా పోయిన వాళ్ళే ఆ పోరిద్దరే చదువుకున్న పొల్ల కంకడు శివుడి దీందా అటు పొయ్యి మీదకి వెళ్ళి కంచుడు అటు వారే పోయిన వాళ్ళ ఆ పొయ్యిల కట్టె పోవాడు కానీ పొయ్యిల కట్టె తట్టుకొని రివర్స్ వచ్చి ఉడుకుడుకు నూనెలో పడితే సుర్రు అని అంటే ఆ చిన్న బాధ్యాన్ని ముసలోడికి ప్లేటు కొడుకు ప్లేటు మంచిగున్నాయా మంచిగున్నాయా అని అన్నారు. మంచిగా తిన్నారు ఉన్నారు. ఇప్పటికీ నా అన్నగాని బిడ్డ అద్దాట ముసలోనికి అద్దాట చేయొద్దు, నీ అవగారు కొంపకాల కూల మండ వరకు చెరగా పెట్టినాడు పెట్టిండ్రు బొట్టు, నాకు మళ్ళీ పెడితే ఒట్టు.
అయ్యో నువ్వు అందం ఉన్నావు, మేము కొండగట్టు కాడ కోతులు ఉన్నట్టున్నావు, నువ్వు అందం ఉన్నావు. పొరగల నాని
చెప్పు చెప్పు, నీ అత్తతోటి ఏం కాదు బిడ్డ, నువ్వు చెప్పు.
ఏ మమ్మీ రా
సపోర్ట్ ఇయ్యి. అవకాశం వల్ల ఇది వస్తాందా
రా, నీకు ఏమన్నా హార్ట్ అటాక్ ఉందా?
నాకెక్కడ మీ అయ్యకుందే
నీకు లేదా? నీకు ఒక విషయం చెప్పాను నేను, నీకు ఒక ముచ్చట చెప్పాను నేను.
ఏ ముచ్చట? అయ్యో ఏ ఊరు ఏమైతే
గుండె రాయి చేసుకో నువ్వు.
రాయి అంటే ఇవాళ నీ అయ్యతోటే రాయి అయిపోయా, నీ అయ్యతోటే ఒడిచిపోయారా?
అరే నువ్వు నువ్వు రాయి చేసుకో, నువ్వు గుండె రాయి చేసుకో.
ఇక ఈ సాగుదల కేంద్రా
ఇగో ఇగో ఇగో
ఆవాకు హార్ట్ అటాక్ వస్తా అట్లా
మా మా మావ మా మావ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
హార్ట్ అటాక్ వస్తా
అరే గుర్తు కాదురా నీ అమ్మని ఆగే ఆగే ఆగే
హార్ట్ అటాక్ వచ్చింది.
ఏ లే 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 దీని రోగం నాకు ఎరికావా?
సొమ్మున్నది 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 పెద్దవా. అయితే ఎవరన్నా పిడాత
ఎట్లా
గుత్తి ఈ గుత్తికి మొక్క ఈ గుత్తి వాళ్ళు తలశైల గుత్తి కానీ అయితే నాకు అటో టాక్ ఉన్నది.
ఏం గుర్తే?
ఎవరన్నా పిడాత ముచ్చట చెప్పిర్రు అనుకో కింద వండి గిత్త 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 గిత్త.
ఆ?
నాకు కింద వండి తన్నుకుంటారే. తన్నుకున్న వాళ్ళు ఎవరన్నా పాపం తోటి పోయేటోళ్ళు దారేటి పోయేటోళ్ళు ఈ గుత్తి చేతిలో పెడితే ఇనుప వస్తు చేతిలో పెడితే చెట్టుగా తీరంటే తింటుంది కొడుకా పొరనేది
ఇనుపది ఏనా ఇనుప నేను ఓకేనా?
మమ్మీ
మరి గుత్తి పుస్తకాలు
ఏ తాళ
మమ్మీ మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నా మా
ఏంటి
ఒకసారి ఫంక్షన్ పోయింది సీత.
మీ మావ మీ మావ నేను అనుకున్నారా ఆనాడు నీ పెళ్లి నాడే వంది దొంగ సూపున్నది రా కొడుకా అనుకున్నా.
కాదు పెళ్ళినాడు పెళ్లి తాళి కట్టంగా లేకపోతుంది. మా మామ ఎప్పుడు చూసినాడు?
అయ్యో ఏడు వందలు నేను చూసాను కానీ ఇప్పుడు లగ్గం చేసుకున్నాడా?
చేసుకున్నాడు.
దశరా
ఇక ముసలోడు అడుగుతా, ముసలోడా ఇకరా
ఇంకేమన్నాడు రా?
ఇంకేమన్నారా?
ఇంకేమన్నాడు అంటే మళ్ళీ ఒకసారి గుండె రాయి చేసుకో,
నేను మాసేసుకున్నా.
మంచిగా మంచిగా చేసుకో, నేను మీకు అన్నలంటే కట్ట సిగ్గులేదు అన్నాడు.
ఇంకేమన్నారా అన్నాడా వాడు?
అన్నాడు
ఆడ అన్నాడా నువ్వు అంటారా?
ఆడు అన్నాడే,
ఇంకేమన్నారా?
మీ అమ్మలంటే కట్ట సిగ్గులేదు అన్నాడు.
ఊరు సాటింపు చేసుకురా పేరు, సాటింపు చేసుకురా పేరు ఇంకేంద్రా? ఇయ్యప్పుడు ఇంటికాడ నా పర్వే పర్వే ఇంకేంద్రా? ఇంకేంద్రా నా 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 ఇల్లు ఉన్నదా కొడుకింటాను
మమ్మీ ఓ మమ్మీ ఇగో ఓ మమ్మీ ఇటు ఇటే ఆయనకి నువ్వు నువ్వు దొరికినంటే నీ చీకిట్లా మలేసి రంపకొడలు తెచ్చి పర్ర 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 కోసి చిన్న మళ్ళా నాటేస్తారట
చెప్పు. ఇలా కొడుక వాడు అన్నాడా నువ్వు అంటాను.
అన్నాడే.
ఏమో నాకు డౌట్ ఉంది.
అసలు అనలే రావాలి అలా చెప్పు.
సాక్ష్యం
ఇక పొయ్యిలో కూర్చున్నాను. సార్ చెప్తా అన్నాడు. సార్ చెప్తా కంటే ఆ నిడిచి నువ్వు అటు పడ్డావు. ముసలోడా బాబా ముసలోడా ఇక రా ఇక రా.
ఓ ఏ
ఇక మన ఇయ్యప్పుడట మళ్ళా లగ్గం చేసుకున్నాడట కాదురా ముసలోడు.
నీ అప్పుడు మళ్ళీ లగ్గం చేసుకో చేసుకొని మరి ఆడు ఒంటరిగా ఎన్ని రోజులు ఉంటాడా? చేయగలుచుకుంటాడా? నీ అమ్మ నువ్వు దత్త నేను చేసుకోనా?
ఏంటి
నువ్వు దత్త నేను చేసుకోనా?
ఓ నీ ముసలి మొదలు చెప్పకాదావో నేను చచ్చేప్పుడు మళ్ళీ నువ్వు లగ్గం చేసుకుంటేనా?
నువ్వు చెప్తావా?
అది అయిపోయింది కదా మళ్ళా ఇంత గింత
కానీ
ఇగో మమ్మీ రానిస్తున్నా రాని, లేకపోతే నా సందన నా సోడు నాకు పోయి.
ఓ చూడా తోడుకొచ్చిందా?
నీకు నాకు పడదు. ఇక నీకు నాకు పడే బనావు కాదు.
పెళ్ళని చెప్పిందా?
చెప్పుడు నేనే చెప్తాను, నా పిల్లలు నాకు చెప్తాను.
చెప్పపోయినా గుత్త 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 కోడలు దాని ముంగట ఆ మాట మాట కవ్వని కొట్టస్తే నా ఇల్లు ఉంటుందా? ఏం చేయాలి? ఏం చూసుకోవాలి? ఏం చేయాలి? గుట్టుకోరావు తెస్తే గుట్ట పెద్దగా అవుతుంది, గుట్టకోరావు తిరిగితే గుట్ట ఎంత అవుతుంది కదా చెప్పు.
మరి ఏ పుట్టదేమంటాను
ఏం దేవద్దా వరకట్నం దేవా? మీరు తెచ్చుకోలేదా? అర అరకట్నం మీరు తెచ్చుకోలేదా? మీరే చెప్పుర్రి మరి.
తెచ్చుకోలే
మీ కోడలు తెచ్చుకోలేదా? నేను తెచ్చుకోవద్దా? చెప్పరు.
తెచ్చుకోలే, నేను
అయితే ఇలా తోడు ఇంట్లో రాని రాని అబ్బాయి కొరకొర అగ్గిదాలుగా
ఇక నీతో నా బనావు కాదు, నా సోడు నాకు పోయి ఓర్తలో కాబట్టి నా సోడు నాకు పోయి, లేకపోతే సోడు పోసిన తర్వాత అక్కడ నర్సంపేట పోయి కంకులు అమ్ముకుని బతుకుతాను, నా పెన్నాన్ని ఆదుకుంటా స్వీట్ కార్న్ పెట్టుకుని.
నా పిల్లాన్ని ఓడతలేవు, నన్ను ఓడతలేవు. మరి అంత ఆపితే వస్తానురా
ఇక నీతో బనావు కాదు, నువ్వు ఇట్లా తిట్టాక ఎవరు ఉంటారు?
అంటే పెన్న నిడిచిపెట్టావు.
అసలు విడిచిపెట్టా.
మరి అంత పునాది ఎక్కడి నుంచి వచ్చింది బలం?
మా మా అయ్యా నీకు విడాకులు ఇచ్చినా మంచిగా కానీ నా పిల్లల్ని విడిచిపెట్టా.
ఈ అయ్యేందుకు నాకెందుకు ఇది నాకు ఇవాళ ఈ సౌదాలకు నన్ను శివుడు చీదడా మైసడు తగ్గడా రో నీ ఘనంగా అల్పోడు కొడుకు పుట్టి ఎవరు అయినా వేండు మళ్ళీ ఈయన
నీకోసం మా చిన్నబాబు చూస్తాను అయినా చీర చీర చూస్తాను, చీర చూస్తాను.
చీరాలు కట్టినా ముసలోడా ఓ ముసలోడా ఇక కొడుకు ఏమంటాడో వింటున్నావా?
ఏందే ఏమంటాను?
అవ్వా అయ్యా ఈ కొరకొర అగ్గిదలగా ఈ కొరకొరకు నా పిల్లాన్ని ఒడతలేవు నన్ను ఒడతలేవు, ఇంటకు రానిత్తనేమో రాని, లేకపోతే నా చోటు నాకు బదట్ల వారబోయి ఏ ఇంటికన్నా నేను కిరాయి ఉండన్నా బతుకుతా, చీడికాని కంకులు ఉడకబెట్టుకొని రోడ్డు పండి కాల్చుకొని అయినా బతుకుతా, కానీ ఈ కొరకొర అగ్గిదలగా ఎల్లకాలం ఇదే భాగవతం అయ్యి భాగవతం అగ్గిదలగా అంటాను అంటాను.
అన్నాడా? ఇక నా చోటు కూడా అంటే పోయి
మా అయ్య కూడా మంచివాడే.
ఇక నా చోడు ఎవరి దాంట్లో
చీరల దాంట్లో పోసుకో, చీరల దాంట్లో,
ఓ శేరాలు నాకు శేరాలు నా శేరాలు
చీరల దాంట్లో, చీరల దాంట్లో పోసుకో, చీరల దాంట్లో,
శేరాలు పడతాయా?
ఓ రాజముడా
చీరల దాంట్లో పోసుకో ఇద్దరు.
మళ్ళీ ఇంత రానిస్తావా రానివా?
ఎందుకు? అబ్బో మీ సార్గోసయ్యో ఎన్నడన్నా వచ్చావా? చూడు మగోని దెబ్బ, మగోని దెబ్బ చూడు దెబ్బ, అబ్బది తీయది దెబ్బ.
ఆయన వాడాడు అలాగా.
నావా నావా ఎల్ల కోడలో వచ్చినాక ఇవాళ నన్నన్నాడు కొట్టనోడు కొట్టిండే నావా.
చీరల దగ్గర పో, చీరల దగ్గర పో, అడువమ్మ చీరల దగ్గర పో, చీరల దగ్గర పోయాడు.
వాడు కొడితే ఎరిగిపోయింది
కన్నా కన్నా
చేరాలు. ఇక చేరాల దిక్కు ఎవ్వరు దిక్కులేదు నాకు, ఎవ్వరు దిక్కులేదు. ఇక చేరాలు నా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా,
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపో. బాయ్ బాయ్ పోతాను, మీరే ఉండు.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే ఇక తనుకుంటా గుద్దుకుంటా నేను తీసుకత్తా మనదోలు కత్తా.
అనుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకురాతా మళ్ళీ
నీకు లేదంత సీను.
అనుకుంటా గుద్దుకుంటా నేను తీసుకత్తా మనదోలు కత్తా.
అనుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా మళ్ళీ
తన్నుకుంటా గుద్దుకుంటా నువ్వు తీసుకట్టే నన్ను వాళ్ళు కట్టే ఇరో.
అనుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ
నా నోటున్న భూతంతా నేను వెళ్ళవద్దా, నేను వెళ్ళవద్దా.
నోటున్న భూతంతా నేను వెళ్ళగత్తా, నేను వెళ్ళగత్తా.
ఊరుకోండి.
ఈ నోటున్న భూతంత నువ్వు వెళ్ళగప్పుదే నువ్వు వెళ్ళగప్పుదే.
నోటున్న భూతంతా నువ్వు వెళ్ళగత్తే నువ్వు వెళ్ళగత్తే.
ఆ సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఈపు సాపు ఎత్తా.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ సాగు చేస్తా.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ ఈపు సాపు ఎత్తా.
సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా నీ సాగు చేస్తా.
ఏ సురుకున్న ముళ్ళుగడ్డ నువ్వు అందుకుంటే ఈ సాబు చేస్తే,
సూరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకున్నా నీ సాగు చేస్తే.
మూలకున్న సిపిగడ్డ నేను అందుకుంటా నీ మొక్క మీద దూడతా.
మూలకున్న శివుగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చుట్టా.
మూలకున్న సిపిరిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే
మూలకున్న శివుగడ్డ నువ్వు అందుకోనే ముఖం మీద చుట్టే.
ఆ బొంబాయిలా ఆ బొంబాయిల బొగందాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
భూతంత లేచి
బొంబాయిలో బాగుందని నేను అందుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో బొగంతాన్ని నువ్వు ఉంచుకుంటే నువ్వు చేసుకుంటే,
బొంబాయిలో బాగుందని నువ్వు ఉంచుకొని మళ్ళీ పెళ్లి చేసుకుంటే
బొంబాయి పోయొచ్చరాక ఇంటికాడ నేను అట్టుగానే ఉంటానా తాత కొడుక?
ఏం చేస్తావే?
ఎందుకు అనాలే ఎందుకు అనాలే, మొగోని ఇలువ పోతుంది, ఇచ్చిన పోతుంది చేరాలు. నువ్వు తినేది కాదే ఉప్పు కారమా, నేను తినేది కాదే ఉప్పు కారమాయే. నేను సిద్దిపేట సిక్కులో నేను ఉంచుకుంటా, నేను లేచిపోతా.
సిక్కులో నేను అందుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
నేను శరాలతోటి నేను లేచిపోతా, నేను లేచిపోతా.
ఏరా సోని నేను చేసుకోతా నేను చేసుకోతా.
బాయ్ బాయ్ పోతాను.
ఇక అంతే.
ఏ పోతా దొరక
అవునే నువ్వు సిద్దిపేట కూడద్దు, నేను ఏం చేస్తాను
బాబా సిక్కులైనా పోకావా,
నీకు ఆపరేషన్
ఆగో నస్కా
సిక్కులైనా పోకు.
ఎందుకురా
ఆయన లేనిపోని అన్ని అమ్మకత్తరావా నేను ముగ్గురు అన్ని అమ్మకారమ్మట నేను
ముక్కుళ్ళు సరాతాలు పొయ్యిలు ఆ బాధ పెట్టి అమ్మిస్తాను.
నెత్తిలో పెడతాడు.
ఇవాళ అయితే దేవా అడగట్టం తెలియదా? ఆగో నీలవతి ఏమనుకున్నది, ఎప్పుడో శైవం రాదా, సందర్భం దొరకదా? ఎన్ని రోజులకున్నదా దాని ముఖం నేను చూసేదాన్ని కాదు.
ఆ
ఆగో సభ్యం రావాలి, దాని శిఖల కట్టబెట్టి శివాలు దూలిచ్చి దాన్ని ప్రాణం తీసి నా అన్నగారి బిడ్డను తప్పకుండా లగ్గం చేస్తారా అని.
ఆ.